Welcome to all A N Ms. మనం ఈ వీడియోలో RCH పోర్టల్లో ఒక ఏఎన్సికి అభాతో లింక్ చేస్తూ రిజిస్ట్రేషన్ చేయడం అనే దాని గురించి మీకు చెప్పడం జరిగింది. సో మీరు ANC రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఆ ఏఎన్సికి ఆల్రెడీ అభా లింక్ అయి ఉందా లేదా, ఒకవేళ లింక్ అయి ఉంటే ఏ ఐడితో లింక్ అయి ఉంది అనేది తెలుసుకోవడం కోసం ఎలా మనం సెర్చ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మేము తెలుసుకుందాం. ముందుగా మీ దగ్గర ఒక కొత్త ANC కానీ అంటే వేరే చోట నుంచి మీ దగ్గరకు వచ్చినట్లయితే మీరు రిజిస్ట్రేషన్ చేసే ముందు ఫస్ట్ దాని యొక్క అభా అనేది తెలుసుకోండి. అభా జనరేట్ అయి ఉందా లేదా. అభా జనరేట్ అయ్యి లేదనుకోండి, మీరు డైరెక్ట్గా ANC రిజిస్ట్రేషన్ అనేది మీరు విత్ అభాతో చేసుకుంటారు. ఒకవేళ అది అభా జనరేట్ అయ్యి ఉందనుకోండి, అంటే అది ఏఎన్సీగా అభా జనరేట్ అయి ఉండుండొచ్చు, లేదా వేరే ఎక్కడైనా వేరే వర్క్ మెడికల్ సంబంధించిన వాళ్ళు అభా జనరేట్ చేయించుకొని ఉండుండొచ్చు. సో ఇది ఏఎన్సీగా అభా జనరేట్ అయ్యి ఉంటే ఎక్కడ ఏ ఐడితో జనరేట్ అయి ఉంది అనేది మనం తెలుసుకోవడం కోసం ముందు డేటా ఎంట్రీకి వెళ్ళాలి. డేటా ఎంట్రీలో ఇక్కడ అడ్వాన్స్ సెర్చ్ అని ఒక బటన్ ఉంది. ఈ అడ్వాన్స్ సెర్చ్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇక్కడ eligible couple, mother search, child search, link child with mother అని కనబడుతుంది. దీంట్లో మనం మదర్ సెర్చ్ అనేది క్లిక్ చేయండి. మదర్ సెర్చ్ అనేది క్లిక్ చేస్తే మీకు ఈ ఆప్షన్స్ కనబడతాయి. దీంట్లో మనం సెర్చ్ చేయడానికి అభాతో సెర్చ్ చేయడం అంటే మీ దగ్గర వాళ్ళకు సంబంధించిన అభా ఐడి ఉంది అంటే ఆధార్ ఉంటే అభా ఐడి తెలుసుకోవడం అనేది మీకు ఇంకొక వీడియోలో మీకు ఎలా అనేది చూపిస్తాం. ఆ వీడియో మీరు చూసినట్లయితే మీకు ఒక ఆధార్ యొక్క అభా ఐడి జనరేట్ అయి ఉంటే ఏ అభా ఐడి జనరేట్ అయి ఉంది అనేది తెలుసుకోవడం అనేది ఆ వీడియోలో చూడండి. అది డిస్క్రిప్షన్లో కింద ఇవ్వడం జరిగింది, చెక్ చేసుకోండి. మీరు అలా చెక్ చేసుకున్న అభా ఐడిని తీసుకొని ఇక్కడ సెర్చ్కి వెళ్తే మనకు అంతకుముందు search by I D, search any parameter and mobile number అనేది మాత్రమే ఉండేవి. ఇప్పుడు కొత్తగా మనకి సెర్చ్ బై అభా నెంబర్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ సెర్చ్ బై అభా నెంబర్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీ హైరార్కీ ఏం మార్చాల్సిన పని లేదు. సో మీ హైరార్కీలోనే ఉండి ఇక్కడ అభా నెంబర్ ఏదైతే మీ దగ్గర ఉందో వాళ్ళకి సంబంధించిన అభా ఇక్కడ క్లిక్ చేయండి. ఎందుకంటే అభా ప్రతి బెనిఫిషరీకి ఆధార్కి ఒక నెంబర్ మాత్రమే జనరేట్ అవుతుంది కాబట్టి ఆ ఆధార్తో లింక్ అయి ఉన్న బెనిఫిషరీ ఏ అభా ఉంది, అది ఎక్కడ రిజిస్టర్ అయి ఉంది అనేది మనం తెలుసుకోవచ్చు. సో ఈ నెంబర్ ఎంటర్ చేసి రిజిస్టర్డ్ ప్రెగ్నెంట్ ఉమెన్ క్లిక్ చేయండి.
రిజిస్టర్డ్ ప్రెగ్నెంట్ ఉమెన్ అనేది మీరు క్లిక్ చేస్తే ఇక్కడ కింద నేను చూపిస్తుంది ఏ ఐడితో ఈ అభ ఏ డేట్తో ఎక్కడ రిజిస్టర్ అయి ఉంది, ఏ పేరుతో అనేది ఇక్కడ మొత్తం చూపిస్తుంది. సో ఈ నెంబర్ని మీరు క్లిక్ చేసినట్లయితే, అంటే ఆల్రెడీ ఈ సంవత్సరంలో రిజిస్టర్ అయితే మళ్ళీ మీరు కొత్తగా రిజిస్టర్ చేయకూడదు. ఎందుకంటే డూప్లికేషన్ జరగకుండా ఉండడం కోసం కంపల్సరీ ప్రతి ఒక్క ఏఎన్సీని అభాతోనే లింక్ చేయాలి. అండ్ అది ఎక్కడన్నా రిజిస్టర్ అయి ఉంటే మళ్ళీ మీరు కొత్తగా రిజిస్టర్ అనేది చేయకూడదు. సో అదే లాస్ట్ ఇయర్తో ఉందనుకోండి, ఇప్పుడు మళ్ళీ మీ దగ్గర గర్భిణీగా వచ్చిందనుకోండి, ఈ ఐడితోనే మీరు మళ్ళీ రీ రిజిస్ట్రేషన్ చేసుకొని రిజిస్ట్రేషన్ అనేది చేయాలి. ఇప్పుడు ఇది ఎక్కడ రిజిస్టర్ అయి ఉంది తెలుసుకోవడం కోసం ఈ ఐడి మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఆ ఐడి ఓపెన్ అయ్యి మీకు ఎక్కడ రిజిస్టర్ అయి ఉంది అనేది ఇక్కడ కనబడుతుంది. ఇది మీ యొక్క హైరార్కీ, ఇది రిజిస్టర్ అయి ఉన్న హైరార్కీ. అంటే ఏ జిల్లాలో ఏ ward, A P H C, A sub centre, A village కింద రిజిస్టర్ అయి ఉంది అనేది ఇక్కడ డీటెయిల్గా కనబడతాయి. వీటికి మీరు సర్వీస్ ఇవ్వడమే కానీ కొత్తగా రిజిస్ట్రేషన్ అనేది చేయకూడదు. సో కాబట్టి ప్రతి ఒక్క anm కొత్తగా ANC కనుక వస్తే ముందుగా ఆ ఏఎన్సీకి సంబంధించి అభా జనరేట్ అయి ఉందా లేదా అనేది తెలుసుకోండి. ఆ అభా ఐడి తీసుకొని అది మీకు RCH పోర్టల్లో ఏదైనా RCH ఐడితో లింక్ అయి ఉందా లేదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఒకవేళ ఉంటే అది పాత ఈ గర్భిణీకి సంబంధించింది అయితే దాన్ని రీ రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు తెచ్చుకున్నట్లయితే మీకు ఈ సంవత్సరం గర్భిణీగా వస్తుంది. అదే ఈ సంవత్సరంలోనే వేరే చోట రిజిస్టర్ అయి ఉంటే మళ్ళీ మీరు డూప్లికేట్ రిజిస్ట్రేషన్ అనేది చేయకూడదు. సో కాబట్టి ప్రతి ఒక్క anm ఇది డీటెయిల్గా అవగాహన చేసుకొని ఎవరు కూడా డూప్లికేట్ చేయకుండా ఆ ANC నమోదు అనేది చేస్తారనుకుంటున్నాం. అభా నెంబర్ని తెలుసుకోవడం కోసం కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసుకుంటే అభా ఎలా చెక్ చేసుకోవాలి అనేది మీరు తెలుసుకోవచ్చు. Thank you, thank you to all. ఈ వీడియో నచ్చినట్లయితే మీ కొలీగ్ ఏఎన్ఎంస్కి షేర్ చేయండి. ప్లీజ్ ఎవరైనా సరే నచ్చకపోతే డిస్లైక్ చేయమాకండి. Thank you.